హాయ్ అందరికీ, welcome to Saree Blossoms. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా చూసాక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. శారీ మీదే శారీ కాస్ట్ని మెన్షన్ చేశాను. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింగ్ చేసినట్టయితే మీరు ఆర్డర్ని ఈజీగా ప్లేస్ చేసేయచ్చు. ప్లేలిస్ట్లో అన్ని రకాల శారీసు చాలా వివరంగా ఉంటాయండి. మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకొని చూసినా కూడా మన దగ్గర ఎటువంటి శారీస్ ఉంటాయి అన్నది మీకు ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు. ఇవాళ బడ్జెట్ ఫ్రెండ్లీలో, వాషబుల్లో, ఎంబ్రాయిడరీ వర్క్స్తో జార్జెట్ శారీస్ అండ్ మోర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాం. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఇప్పుడు మనం చూస్తుంది జార్జెట్ శారీస్ అండి. మొత్తం ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అట్లాగే బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. 700 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఈ శారీస్ జూట్ సిల్క్ శారీస్ అనమాట. మిర్రర్ వర్క్ వస్తుంది. శారీ కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మనకి ఈ శారీస్ వచ్చి మల్బేస్ కాటన్ సిల్క్ శారీస్ అనమాట. బాందిని ప్రింటెడ్ శారీస్. కలర్ కాంబినేషన్స్ మనకి డిఫరెంట్ యూనిక్గా ఉన్నాయి. గోల్డ్ జెరీ బోర్డర్ కూడా వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చి organza sarees with embroidery work, అలాగే బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కాస్ట్ అనేది ఆల్రెడీ శారీ మీద ఉంది కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింగ్ చేసేయచ్చు. ఇవి అజరక్ ప్రింట్స్ అండి. మీకు ఇంకా ఏమన్నా అజరక్ ప్రింట్స్లో కావాలి అంటే మనం ఓన్లీ అజరక్ ప్రింట్ మీద కూడా వీడియో చేసాము. సో మన ఛానల్కి వెళ్ళి ఒక్కసారి చూడండి. అన్ని మోడల్స్, అన్ని కలర్ ఆప్షన్స్, అన్ని రేట్లలో మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. చూస్తున్నాం కదండి, ఫుల్ వాష్ ఫుల్ వస్తే ఉన్న కలర్స్ ఇవి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. హెవీ పళ్ళు వస్తుంది, అట్లాగే టజిల్స్ కూడా వస్తుంది. శారీకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చి మనకి బ్లౌజ్ అనేది కూడా అజరక్ ప్రింట్తో వస్తుంది. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చి మనకి కట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి. ఫ్యాన్సీ కాటన్ వస్తుంది. శారీ బార్డర్ అంతా కూడా అలా ఎంబ్రాయిడరీ వచ్చి కలర్ ఆప్షన్స్ అనేవి మనకి ఎక్కువ ఉన్నాయి. శారీకి టజిల్స్ వస్తాయి, అలాగే running blouse also available. Sarees అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో మనకు ఆ వైట్ లేస్ వచ్చేసరికి శారీ అనేది చాలా హైలైట్ అయింది. కలర్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఒరిజినల్ రియాలిటీ సెల్ ఫోన్తో తీసిన వీడియోస్ అనమాట. ఈ శారీ వచ్చి మనకి Kollam silk saree, all over weaving lines బుటీస్ వస్తుంది. అలాగే floral print along with Kanchi weaving border అనమాట, ఆల్ ఓవర్ శారీ. అలాగే బ్లౌజ్ ఆల్సో అవైలబుల్. మనకి ఈ saree quality, colour orange colour present ఎంత ట్రెండింగ్లో నడుస్తుందో మనందరికీ తెలిసిందే కదా. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అందరూ యూనిక్గా కట్టుకోవాలంటే చక్కగా బ్లౌజ్ కూడా బూటీస్ బ్లౌజ్ వచ్చేసింది. డైరెక్ట్గా అలా పెయిరప్ చేసేయచ్చు. Uniform orders, bulk orders also available. చూస్తున్నారు కదా ఎంత స్టాక్ అవైలబిలిటీలో ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మరి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింగ్ చేసేయండి. నెక్స్ట్ మనకి ఈ శారీస్ వచ్చి జార్జెట్ శారీస్ అనమాట. బ్లౌజ్ వచ్చి మామూలు బెంగళూరు సిల్క్ బ్లౌజ్ వస్తుంది. 950 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. శారీ క్వాలిటీ అనేది మీకు చాలా క్లియర్గా చూపించేస్తున్నాను. కానీ శారీ అనేది డిజైనర్ వేర్గా, బడ్జెట్ ఫ్రెండ్లీలో పార్టీ వేర్గా చాలా బాగున్నాయండి. శారీస్ అన్నీ కూడా మనం చూసిన విధంగానే రిసీవ్ అవుతాయి. కట్టుకుంటే ఈ విధంగా ఉంటాయి శారీస్ అనేవి. నెక్స్ట్ మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి crunchy sari with embroidery work. Blouse కూడా కట్ వర్క్ ఫినిష్ వస్తుంది. శారీ కూడా కట్ వర్క్ ఫినిష్ వస్తుంది. చక్కగా budget friendly high party look saris అనమాట. శారీ అండ్ బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక్కసారి చూడండి. నెక్స్ట్ వీడియోతో, లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. Like, share, subscribe the channel. Screen shot తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. Thank.
Hi అందరికీ, welcome to Saree Blossoms. Channel ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా చూశాక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. డైలీ ఎటువంటి అప్డేట్స్ వస్తాయో మీకు కూడా అర్థమవుతుంది. శారీ మీదే కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింగ్ చేసినట్టయితే మీరు ఆర్డర్ని ఈజీగా ప్లేస్ చేసేయచ్చు. ఇవాళ కోటా శారీస్ వెరైటీతో మేము ముందుకు వచ్చానండి. కోటాలో కోటా ప్రింటెడ్ ఉంటాయి, silk Kota, Kota embroidery, Kota cut work, tissue, అలాగా లెహెంగాస్, డ్రెస్ మెటీరియల్స్ అన్ని రకాలు ఉంటాయండి. మరి ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి అన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీసే అన్నమాట. ఇవి మనకి కోటాలో digital print sari, mirror work sari, అట్లాగే విత్ బ్లౌజ్ వస్తుంది. Tassels also available. Colour combinations అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఈ మోడల్లో ఈ కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చి క్రూషియా ప్యాచ్ వర్క్ శారీ అనమాట. Kota cotton embroidery sari. Sari మొత్తం ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ వస్తాయి, అలాగా డ్యూయల్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. మనకి శారీస్ అన్ని కూడా ఫ్రీ షిప్పింగ్ పడతాయి. కలర్ చార్ట్ చూస్తున్నాం కదా, ఈ శారీస్ లో ఈ కలర్స్ అవైలబుల్. మనకి ఇది హ్యాండ్ బ్రష్ పెయింటెడ్ శారీస్. అట్లాగే శారీ అంతా కూడా ఏ విధంగా వస్తుందో మనం చాలా క్లియర్ గా చూస్తున్నాం. ఇది కోటాలో మనకి బోర్డర్ కి లేస్ వచ్చి శారీ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Next tissue Kota printed saris అన్నమాట. సాఫ్ట్ సిల్క్ వస్తాయి, చాలా light weight, different patterns, heavy Kanchi border వస్తుంది. With blouse, blouse also printed. Every print మారిపోతానే ఉంటాయి. నెక్స్ట్ ఈ శారీస్ మనకి soft cotton Kota embroidery work saris with blouse saris.
నెక్స్ట్ ఈ శారీస్ వచ్చి Kota cotton embroidery work sarees, 1525 free shipping. మనకి శారీ లోపల వచ్చేసరికి బుటీ స్టైల్లో వస్తుంది, అడుగున మాత్రం వీవింగ్ వచ్చి మనకి వర్క్ కూడా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ ఇవి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి linen Kota embroidery work sarees with blouse, 1800 free shipping. అట్లాగే మనకి ఇవి tissue crushed Kota printed sarees, 1850 free shipping, tassels also available. మనకి ఇవి మునియాన్ బోర్డర్, అట్లాగే మిర్రర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అన్నీ కలిపితే మనకి ఈ మోడల్. ఈ కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింగ్ చేసినట్టయితే ఆర్డర్ని ఈజీగా ప్లేస్ చేయొచ్చు. కలెక్షన్ అంతా కూడా ఒకసారి ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి tissue crushed Kota embroidery light weight sarees అనమాట. విత్ బ్లౌజ్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ముంగా silk Kota embroidery work saree, blouse కూడా చూస్తున్నాం కదా, సేమ్ యాజ్ it is అలాగే రిసీవ్ అవుతాయి మనకి. 2200 free shipping. ఇది soft silk tissue Kota mirror work saree, ikat print blouse and బోర్డర్తో design చేశారు. ఇవి లెహంగా సెట్స్ అండి. వీవింగ్ వస్తుంది, అట్లాగే కాంట్రాస్ట్ ఓని, అట్లాగే మనకి డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్తో అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇవి డ్రెస్ మెటీరియల్స్. ఇవి మాత్రం టాప్ అండ్ చున్నీ వస్తాయి. 950 ఫ్రీ షిప్పింగ్ పడతాయి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఐటమ్ అండి. నెక్స్ట్ ఇవి మనకి 3 పీస్ సెట్ వస్తుంది. ప్యాంట్స్ కూడా అవైలబుల్. ఇలాంటి డిజైన్స్ ఎప్పుడూ మార్కెట్లోకి రాలేదు. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో, లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Like, share, subscribe the channel. Thanks for watching.
Hi అందరికీ, welcome to Saree Blossoms. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. డైలీ ఎటువంటి అప్డేట్స్ వస్తాయో మీకు కూడా అండర్స్టాండ్ అవుద్ది. అలాగే శారీ మీదే శారీ కాస్ట్ అనేది మెన్షన్ చేశాను. ఎఫ్ఎస్ అంటే ఫ్రీ షిప్పింగ్, ప్లస్ సింబల్ ఉంటే షిప్పింగ్ ఎక్స్ట్రా అని దాని అర్థం అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింగ్ చేసినట్టయితే ఆర్డర్ని ఈజీగా ప్లేస్ చేసేయచ్చు. ఇవాళ కలెక్షన్ అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ ఏనండి. అటు సిల్క్ శారీస్తో పాటు పట్టు కలెక్షన్స్ కూడా. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ఇప్పుడు మనం చూస్తున్న శారీ వచ్చి గాజీ సిల్క్ శారీ అండి. టెంపుల్ బార్డర్ వచ్చి శారీ అంతా స్ట్రైప్స్, అలాగే పళ్ళులో సర్కిల్ స్టైల్లో వస్తుంది. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్. నెక్స్ట్ మనకి ఈ శారీస్ వచ్చి georgette silk digital print sarees with mirror work border అనమాట. Unstitch georgette silk blouse available ఉంటుంది. 750 ప్లస్ షిప్పింగ్ పడుతుంది.
ఈ శారీస్ మనకి beautiful Kollam silk sarees with all over weaving lines, booties and floral print along with Kanchi weaving border, printed pallu, అట్లాగే బ్లౌజెస్ ఇన్ పిక్ అండి. మనం వీడియోలో చూద్దాము శారీ ఏ విధంగా ఉంటుందో. మిగిలిన శారీ వీడియోస్ ఏమన్నా కావాలన్నా కూడా పింగ్ చేయండి, నేను మీ వాట్సాప్కి తప్పకుండా సెండ్ చేస్తాను. శారీ చాలా ఫ్లెక్సిబుల్గా, చాలా రిచ్ లుక్గా, very comfort to wear, easy to carry అండి. నెక్స్ట్ మనం చూసే sarees beautiful Maheshwari silk sarees with all over Kalamkari design along with contrast border, అట్లాగే కాంట్రాస్ట్ కలంకారీ పళ్ళు. మనం శారీస్ వీడియోలో కూడా ఒక్కసారి చూసేద్దాము. Border cream and red combination, అట్లాగే శారీ అనేది బ్లాక్ కాంబినేషన్. టూ కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి మనకి, red and black, black and red. మనం శారీ అంతా డిజైన్ చూస్తున్నాం. హెవీ పళ్ళు వస్తుంది, అట్లాగే మనకి బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజే వస్తుందండి. ఇలాంటి శారీస్కి మనం ఇలాగే డైరెక్ట్గా పేరప్ చేసుకుంటేనే ఆ శారీ లుక్ అనేది బాగుంటుంది, వేరే బ్లౌజెస్ కాకుండా. నెక్స్ట్ రెడ్ అండ్ బ్లాక్ అండి. రెడ్ శారీకి బ్లాక్ పళ్ళుతో హైలైట్ చేశారు, అట్లాగే బ్లౌజ్ కూడా. ఇవి మనకి వచ్చేసి సాఫ్ట్ మంగళగిరి తసర్ సిల్క్ శారీస్ అనమాట. ఆల్ ఓవర్ శారీ మనకి పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది, అలాగే కంచి వీవింగ్ బోర్డర్, బుటీస్ బ్లౌజ్ వస్తుంది, అలాగే బ్లౌజ్ హ్యాండ్స్ కూడా బోర్డర్ అనేది రావటం జరుగుతుంది. మొత్తం ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. శారీ కట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి, హెవీ పళ్ళుతో. ఆల్ కలర్స్ వీడియోస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఉన్న స్టాక్కి మాత్రం అవైలబిలిటీని బట్టి నేను మీకు వీడియోని ప్రొవైడ్ చేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింక్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చి beautiful warm silk sarees with all over zari weaving booties along with contrast weaving border, contrast weaving pallu, contrast blouse. 1400 plus shipping పడుతుంది. ఈ కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ శారీస్ మనకి beautiful warm silk sarees with all over zari weaving booties along with floral weaving border, contrast weaving pallu, అట్లాగే contrast plain blouse with border అనమాట. ఈ శారీస్ మనకి 1400 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. కట్టుకుంటే ఈ విధంగా ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఈ శారీస్ వచ్చి మంగళగిరి ప్యూర్ కలంకారీ సిల్క్ శారీస్ అండి, విత్ కడీ బార్డర్, అట్లాగే విత్ బార్డర్ డిజైన్ వచ్చేసి బ్లౌజ్ డిజైన్ ఆల్సో మనం చూస్తున్నాము.
అంటే బార్డర్కి వచ్చిన డిజైనే బ్లౌజుకి కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ శారీస్ యొక్క స్పెషాలిటీ అది. 1450 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. శారీస్ అన్నీ కూడా సూపర్ క్వాలిటీ అండి, easy to comfort and present trends also. Next మనకి ఇవి మంగళగిరి డబల్ షేడెడ్ శారీస్ అండి. అదంతా కూడా మనకి వర్క్ అనమాట. డిఫరెంట్ క్యాట్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అది ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది, అట్లాగే పళ్ళు అండ్ బ్లౌజ్ ఆల్సో. నెక్స్ట్ ఇవి మనకి Mangalagiri handloom top and dupatta. Top 2.5 metre, dupatta also 2.40 metre ఉంటుందండి. 2700 plus shipping. Next వీడియోతో, లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. Like, share, subscribe the channel. Screen shot తీసుకుని వాట్సాప్కి పింగ్ చేయటం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. కలెక్షన్ అంతా అవైలబిలిటీలో ఉన్నాయి. Thanks for watching. Hi అందరికీ, welcome to Saree Blossoms. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటా కలెక్షన్ కింద వీడియో లింక్ ఉంది. మోర్ కలెక్షన్ విజిట్ చేయాలంటే వీడియోని, ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. కోటాలో ఎన్ని వెరైటీస్ ఉంటాయో అన్ని రకాలు మన దగ్గర దొరుకుతాయండి. Kota embroidery, Kota cut work, Kota muniyan border, Kota tissue, Kota aari work, Swarovski work, అట్లాగే కోటా ఎంబ్రాయిడరీ, అన్ని శారీస్ అవైలబుల్. హాయ్ అందరికీ, welcome to Saree Blossoms. Channel ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. party wear sarees లింక్ కింద ఇచ్చాను. హాయ్ అందరికీ, welcome to Saree Blossoms. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. 1000 rupees free shipping. Screen shot తీసుకొని పింగ్ చేయండి. హాయ్ అందరికీ, welcome to Saree Blossoms. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పేపర్ సిల్క్ సాఫ్ట్ పట్టు శారీ 1850 plus ship. Hi అందరికీ, welcome to Saree Blossoms. Latest updates miss కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ the channel. pattu sarees collection కింద వీడియో లింక్ ఉంది. ఆల్రెడీ కాస్ట్ మెన్షన్ చేసాను. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పింగ్ చేస్తే ఆర్డర్ ఈజీగా ప్లేస్ చేసేయచ్చు.
Saree is not a product to Indian women, it is an emotion. బేసికల్గా అందుకే మీకు ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా సరిపోవు. ఎక్కడికి వెళ్ళాలన్నా మళ్ళీ చీర కావాల్సిందే, కొత్త చీర కావాల్సిందే. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఇండియన్ లేడీస్ చాలా మంచోళ్ళండి. వాళ్ళు ఎంతో రోజులో, వారంలో, నెలలో ఎంతో కష్టపడతారు. వాళ్ళకి చిన్న చిన్న ఆనందాలు, ఒక మంచి చీర కట్టుకొని బయటికి వెళ్తే అబ్బా ఎంత బాగుంది ఈ చీర నీకంటే, వాళ్ళు పాపం వాళ్ళు పడిన కష్టం అంతా మర్చిపోతారు. యాక్చువల్గా these are all small happiness. That's reason why I always tell like saree is not a product, it is an emotion to the Indian women.
కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మన ఇండియాలో ఉన్న హ్యాండ్లూమ్స్ ఏంటో చూద్దాం. జమ్మూ అండ్ కాశ్మీర్లో పష్మీనా ప్యూర్ వూల్ తో చేయబడిన కులు షాల్స్ హిమాచల్ ప్రదేశ్లో, పంజాబ్లో ఫుల్కరీ embroidery and the famous Chikankari handloom Uttar Pradesh కి చెందింది. బీహార్ కి చెందిన భాగల్పూరి సిల్క్, సిక్కింలోని లేప్చా హ్యాండ్లూమ్, మణిపూర్లో ఫనేక్, అస్సాంలో ముగా సిల్క్, నాగాలాండ్లో నాగా షాల్స్, ఛత్తీస్గఢ్లో ఏమో కోసా సిల్క్, మధ్యప్రదేశ్లో చందేరి అండ్ మన తెలంగాణలో పోచంపల్లి ఇకత్ అండ్ ఆంధ్రాలో కలంకారీ, తమిళనాడులో కాంజీవరం సిల్క్, కర్ణాటకలో మైసూర్ సిల్క్, కేరళలో కసావు, రాజస్థాన్లో బాందని, గుజరాత్లో పటోలా అండ్ మహారాష్ట్రలో పైతాని. మీకు బాగా ఇష్టమైన హ్యాండ్లూమ్ ఏంటి? కమెంట్ చేయండి.